ప్రైజ్ the lord అండి. అందరూ బాగున్నారా? మీరందరూ బాగుండాలని మీ అందరి గురించి నా యొక్క అనుదిన ప్రార్థనలు మీ అందరి కొరకు ప్రార్థన చేస్తున్నాను. దేవుని ప్రేరేపణ వల్ల ఒక వాక్యం మీ ముందుకు తీసుకొని రావడం జరుగుతుంది. అదేంటంటే మత్తయి సువార్త ఆరు ముప్పై మూడు మరి స్పష్టంగా దేవుని లేఖనాలు సెలవిస్తున్నాయి. ఏమిటంటే, కాబట్టి మీరు ఆయన రాజ్యమును నీతిని మొట్టమొదట వెతకుడి, అప్పుడవన్నీ మీకు అనుగ్రహింపబడును. ఏమి అనుగ్రహింపబడతాయి అంటే, మరి జీవగ్రంథములో ఏమి ఇదే వాక్యం తిన్నగా చదువుకుంటూ వస్తుంటే ఏమంటాడు? రేపు నీకు ఏ అవసరత ఉన్నదో రహస్యమందు చూచుచున్న మీ తండ్రికి తెలుసు. మీకు ఏమి ఇవ్వాలి, మీకు ఏ ఆశీర్వాదం ఇవ్వాలి, లేదా ఏ కష్టాల గుండా మిమ్మల్ని ఆశీర్వదించాలి, లేక ఏ తలాంతతో మిమ్మల్ని ఆశీర్వదించాలి, ప్రతిదీ కూడా ఒకటి కాదు, ప్రతిదీ కూడా నీకు ఏ అవసరత ఉన్నదో అవసరమంతా కూడా దేవునికి తెలుసంట. కొంతమంది చాలా డిసప్పాయింట్ అవుతారు, నేను అది చేయలేకపోతున్నాను, నేను ఇది చేయలేకపోతున్నాను అని వాళ్ళకున్న ఆ కోపం అంతా కూడా వాళ్ళ కుటుంబం సభ్యుల మీద చూపిస్తూ ఉన్నారు. ఈ మధ్యకాలంలో న్యూస్లో చూస్తే కన్న తల్లి ఒక రెండు సంవత్సరాల బాబుని తనకి నచ్చని పని తన భర్త చేసినందుకు ఆ బాబుని చిత్రహింసలు పెడుతుంది. తనకున్న కోపం అంతా కూడా ఆ బాబు మీద ప్రతీకారం తీర్చుకుంటుంది. కాళ్ళతో ఎగిరి ఎగిరి కొడుతుంది, తన్నుతుంది కాళ్ళతో. బైబుల్లో ఉంది కదా, జీవగ్రంథంలో ఉంది కదా, నా రాకడ సమీపంలో తన బిడ్డలను తానే చంపుకుంటుంది. దేశం మీదకి దేశం దండెత్తి వస్తుంది, మనుషుల మీదకి మనుషులు యుద్ధాన్ని ప్రకటిస్తారు. అనేకమైన మరి వింత కార్యక్రమాలు జరుగుతాయి. మనుషులను మనుషులను చంపుకుని తినే యొక్క పరిస్థితులు, భూకంపాలు వస్తున్నాయి అని స్పష్టంగా జీవగ్రంథంలో ఉంది కదూ. లేదండి, సమయం లేదు, నాకు అది కావాలి, ఇది కావాలి, నేను అది చేయాలి, నేను ఇది చేయాలి, నేను అది నేర్చుకోవాలి, నేను ఇది నేర్చుకోవాలి అని ఆశపడము మంచిదే, ఆశపడవచ్చు. కానీ అది దేవునికి ఇష్టానుసారమై ఉండాలి.
ఆయన లేఖనం ఏం సెలవిస్తుందంటే, రేపు నీకు ఏ అవసరత ఉన్నదో అది నాకు తెలుసు, దాని గురించి నువ్వు వరి అవ్వద్దు, నీ అవసరం అంతా నేనే తీరుస్తానని దేవుడు ఒక మంచి వర్తమానం నీకు నాకు మనందరికీ తెలియపరుస్తున్నప్పుడు మరి ఎందుకు మనం చింతించాలి? ఈ యొక్క మత్తయి సువార్త ఆరు ముప్పై మూడు మరి ఇవే లేఖనాలు తిన్నంగా చదివినట్లయితే మరి దేవుడు స్పష్టంగా మాట్లాడుతున్నాడు. బైబిలు ప్రతిరోజు చదువుతారు కదూ, వాక్యానుసారముగా నడుచుకుంటారు కదూ. ఆ వాక్యానుసారంగా నడుచుకోవాలని మనస్ఫూర్తిగా మరి కోరుకుంటూ మిమ్మల్ని అందరినీ దేవుడు దీవించి ఆశీర్వదించునుగాక. God bless you.